ఈరోజు దాసరి కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించినట్టుగా మన గౌరవ శాసనసభ్యురాలు మేడం శ్రీ కోళ్ళ లలిత్ కుమార్ గారు నాకు ఫస్ట్ ఫోన్లో చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మా నా తాలూకు సంతోషం ఏంటంటే, నేను నైంటీ వన్ నుంచి పార్టీలో ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం ఎంత అవకాశం ఉంటే అంత కష్టపడటం నేను ఫస్ట్ నుంచి నేను అలవాటు చేసుకున్నాను. దాన్ని గుర్తించి గౌరవ శాసనసభ్యురాలు గారు లలిత్ కుమార్ గారు, అదేవిధంగా ముఖ్యంగా మా గురువు గారు రాంప్రసాద్ గారు ఎట్టి పరిస్థితుల్లోనైనా నాకు ఏదో విధంగా పదవి రావాలనే వాళ్ళకు చేసిన కృషి వల్లే మన లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా పార్టీ ఆఫీస్కి కూడా నా పేరుని ప్రపోజల్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేనైతే పదవి మీద ఆసక్తి ఉన్నా లేకపోయినా నా సహచర మిత్రులందరూ కూడా అవకాశం వస్తే ఇప్పుడు మనం వినియోగించుకోవాలని ఈ తాలూకా పదవికి మా మిత్రుడు ముఖ్యంగా కోలశ్రీని గారు ఫస్ట్ నుంచి మేము బెస్ట్ ఫ్రెండ్స్ని, ఆయన అదేవిధంగా ఎమ్మెల్యే గారితో ఉన్న ఉన్న మా మిత్రులందరూ కూడా ఏ అవకాశం ఉన్నప్పుడు దాన్ని మనం తీసుకోవాలి, ప్రయత్నం చేద్దాం, దానివల్ల అవకాశం ఉంటే వస్తుంది, లేదంటే లేదని చెప్పడం జరిగింది. ఈరోజు పార్టీ నన్ను నా కష్టాన్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చినందుకు అన్ని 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 పార్టీ తాలూకా అందరి నాయకులకి కూడా, దీనికి నాకు కోఆపరేట్ చేసిన అందరికీ కూడా మీ ముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేనైతే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కూడా ఇక్కడ పార్టీ పరంగా మా గురువు గారు అయినటువంటి కోళ్ళప్పరెడ్డి గారి టైం నుంచి కూడా మేము టీడీపీ పార్టీలోనే ఉంటూ ముఖ్యంగా కోలవారి కుటుంబంతోనే మా ప్రయాణం పూర్తిగా కొనసాగింది. పార్టీ అంటే కార్యక్రమాల్లో మేము చురుగ్గా మా అందరం కూడా పనిచేయడం వలన పార్టీ గుర్తించి ఇచ్చింది కాబట్టి దీనికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక గ్రామస్థాయి సర్పంచ్ అయిన నేను నాకు స్టేట్ లెవెల్ పదవి ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈ విషయంలో మేడం గారికి, రాంప్రసాద్ గారికి ప్రత్యేకంగా అభినందనలు నేనైతే తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ తాలూకా ఆశీర్వాదమే నాకు ఈ పదవికి ముఖ్య కారణమని నేను భావిస్తున్నాను.